నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటి 60K దిశగా దూసుకుపోతున్నాం. దీన్ని 100K చేయాల్సిన బాధ్యత మీరే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబానికి పెట్టని కోట లాంటి నియోజకవర్గం పీలేరు. కొన్ని కారణాల వలన గత 2 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతూ రాజంపేట లోక్సభకు పోటీలో ఉన్నారు. ఆయన సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి TDP లో చేరి రాజకీయం చేస్తున్నారు. పీలేరులో 2 సార్లు ఓడిపోయిన ఆయన ఈసారి గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉన్నారు. చంద్రబాబు మొదటి జాబితాలోనే కిషోర్కి పీలేరు టికెట్ ఖరారు చేశారు. పీలేరులో వైసీపీ అభ్యర్థి ఎవరైనా మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డిదే రాజకీయం. అక్కడ వైసీపీ ఓడిపోతే పెదిరెడ్డి ఓడిపోయినట్టే. 1994 తర్వాత పీలేరులో TDP గెలవలేదు. పీలేరు నియోజకవర్గంలో 1994కు ముందు ఇక్కడ TDP హవా నడిచింది. కానీ ఆ తర్వాత ఒక్కటంటే ఒక్క ఎలక్షన్లోనూ పీలేరులో తెలుగుదేశం పార్టీ గెలవలేదు. ప్రతిసారి ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓడిపోతూనే వస్తుంది. వాయిల్పాడుగా ఉన్న నియోజకవర్గాన్ని 2009లో పీలేరులో కొన్ని భాగాలు కలిపి కొత్త నియోజకవర్గంగా మార్చారు. నల్లారి అమర్నాథ్ రెడ్డి ఇక్కడ ప్రజల మన్ననలు పొందారు. ఆయన హఠాత్ మరణంతో ఆయన కుమారుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన సీఎం అయ్యే వరకు సోదరులు తెరవెనకే ఉన్నారు. రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ జై సమైక్యాంధ్ర పేరుతో సొంత పార్టీ ఏర్పాటు చేసి పోటీ చేశారు. కానీ సొంత నియోజకవర్గం పీలేరులో విజయం సాధించలేకపోయారు. రెండో స్థానంలో నిలిచారు. ఆ తర్వాత నల్లారి సోదరులు రాజకీయంగా వేర్వేరు బాటలు పట్టారు. సోదరుడు కిషోర్ కుమార్ TDP లో చేరారు. కిరణ్ Congress బీజేపీలో చేరిన ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉన్నారు. నల్లారి కుటుంబం పైన ప్రజల్లో సానుభూతి, అభిమానం ఉంది. కిరణ్ సీఎంగా ఉన్న సమయంలో నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు. వైసీపీ అభ్యర్థి పేరుకు చింతల రామచంద్రారెడ్డి, కానీ ఆయనకు కర్త కర్మ క్రియ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి. నల్లారి కుటుంబంతో అనాదిగా తమకు రాజకీయ వైరం కారణంగా పెదిరెడ్డి కుటుంబం చింతలను అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది. ఆర్థిక వనరులు సహా ఎలక్షనీరింగ్ కూడా పీలేరులో పెదిరెడ్డే చూస్తుంటారు. 2019 ఎన్నికల్లో పీలేరు నియోజకవర్గంలో వైసీపీ గెలిచింది. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన చింతల రామచంద్రారెడ్డి 49% ఓట్లు సాధించారు. అటు TDP నుంచి పోటీ చేసిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి 45% ఓట్లు వచ్చాయి. ఇక ఇతరులు 6% ఓట్లు సాధించారు. స్వల్ప ఓట్ల తేడాతో 2 సార్లు ఓడిపోవడంతో నల్లారిపైన ప్రజాభిమానం ఉంది.
రెండుసార్లు ఓడిన నల్లారి కిషోర్ ప్రజల్లోనే ఉన్నారు. TDP జనసేన పొత్తుతో 15% వరకు ఉన్న బలిజ ఓటర్లు మద్దతు ఆయనకు ఏకపక్షంగా వచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. పీలేరు నియోజకవర్గానికి బలమైన నేపథ్యం ఉంది. ఏపీ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, చల్లా ప్రభాకర్ రెడ్డి వంటి నేతలు పీలేరు నుంచే ప్రాతినిధ్యం వహించారు. ఈ నియోజకవర్గం పైన నల్లారి కుటుంబం పట్టు ఎక్కువ. దాదాపు 5 దశాబ్దాలుగా నల్లారి కుటుంబం పీలేరు నుంచే రాజకీయాలు కొనసాగిస్తోంది. నల్లారి అమర్నాథ్ రెడ్డి పివి నరసింహారావు కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా, చీఫ్ విప్గా, స్పీకర్గా, సీఎంగా సేవలందించారు. పీలేరులో రెడ్డి, ముస్లిం, శెట్టిబలిజ సామాజిక వర్గాలదే ఆధిపత్యం. 1955 ఎన్నికలు తప్పించి ఇప్పటిదాకా ఎమ్మెల్యేలుగా గెలిచిన వారంతా రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే. 1952లో పీలేరు నియోజకవర్గం ఏర్పడగా Congress పార్టీ 7 సార్లు, TDP 3 సార్లు, వైసీపీ కేఎల్పీలు 2 సార్లు, సిపిఐ ఒకసారి విజయం సాధించాయి. 2024 ఎన్నికల్లో పీలేరులో హ్యాట్రిక్ నమోదు చేయాలని సీఎం జగన్ పట్టుదలతో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే చింతాల రామచంద్రారెడ్డికి మరోసారి టికెట్ కేటాయించారు. మంత్రి పెదిరెడ్డి వ్యూహాలకు తోడు కేడర్ బలంగా ఉండడంతో మరోసారి గెలుస్తానని రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం పీలేరులో గెలవాలని చంద్రబాబు వ్యూహాలు రచిస్తున్నారు. పీలేరులో కాపు సామాజిక వర్గం కూడా బలంగా ఉండడంతో ఆ ఓట్లు TDP కి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనసేన, బీజేపీ ఓట్లు కిషోర్కి ప్లస్ అవుతాయని, జగన్ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత కలిసి వస్తుందని ఆశపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.